హాయ్ ఫ్రెండ్స్, అందరూ అబ్జెక్షన్స్ పెట్టుకున్నారా? చాలామంది అయితే నాకు ఒక రిక్వెస్ట్ పెడుతున్నారు, కామెంట్స్లో తెలియజేస్తున్నారు 4th జనవరి షిఫ్ట్ 2 ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా అని. ఇందులో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. సైకాలజీ ఫస్ట్ క్వశ్చన్, పెరుగుదల మరియు వికాసంకి సంబంధించిన సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి అని అడిగారు. సరికాని స్టేట్మెంట్ ఏంటంటే పెరుగుదల ఫలితం గమనించడం మరియు కొలవడం కష్టం. పెరుగుదల మనం కొలవచ్చు కానీ కష్టం ఇచ్చారు కాబట్టి రైట్ ఆన్సర్. పిల్లలకు మొదట్లో మూర్త పద్ధతిని ఉపయోగించి కూడిక, తీసివేత, గుణకారం మరియు భాగాహారం యొక్క ప్రాథమిక భావనలను బోధిస్తారు. తర్వాత అమూర్త పద్ధతులను ఉపయోగిస్తారు. మరింత సంక్లిష్టమైన సమస్యలను నేర్చుకోవడంలో ఈ భావనలు తిరిగి పరిశీలిస్తారు. ఈ ఉదాహరణ పెరుగుదల మరియు వికాస సూత్రానికి సంబంధించింది అని ఇచ్చారు. అంటే వికాసం సర్పిలాకారంగా సాగుతుంది, అంటే ముందు సాఫ్ట్గా తర్వాత కొంచెం హార్డ్ పదాలను ఆ విధంగా జరుగుతుంది అని ఇచ్చారు. Development is spiritual, right answer. కింది వాటిలో మానసిక సామర్థ్యాలను గుర్తించండి. భాష సామర్థ్యం, భావన సామర్థ్యం, సమస్య పరిష్కార సామర్థ్యం, నిర్ణయం తీసుకునే సామర్థ్యం, ఇవన్నీ కూడా మానసిక సామర్థ్యాలే. అందుకే ABCD answer is correct. నిర్ణయం తీసుకునే సామర్థ్యం కూడా మనకు మానసిక సామర్థ్యమే కదా. సమస్య పరిష్కారం అంటే మనం చేస్తేనే కదా, మెంటల్ ఎబిలిటీస్ ఉంటేనే మనం ఇవి చేయగలుగుతాం కాబట్టి ABCD is correct answer. కింది వాటిలో ఒకటి వికాస కృత్యాల గురించి సరైన ప్రకటన. వికాస కృత్యాల గురించి డెవలప్మెంట్స్ టాస్క్. వికాస కృత్యాలు సంజ్ఞానాత్మక, భావ విషయమైన, చలనాత్మకమైనవి కావచ్చు. అవును. వికాస కృత్యాలు వయో నిర్దిష్టమైనవి కావు. అవును, ఇది కాబట్టి కావనేది రాంగ్ ఆన్సర్. వికాస కృత్యాలు సంజ్ఞానాత్మక, కాగ్నిటివ్, ఎఫెక్టివ్ అండ్ చలనాత్మకమైనవి కావచ్చు. ఇది correct answer is option is 2. వికాస కృత్యాలు శైశవ మరియు పూర్వ బాల్య దశలు మాత్రమే గుర్తించబడ్డాయి. రాంగ్ కదా. ఇటువంటి డౌట్స్ ఆన్సర్ is ఇదే కరెక్ట్, సెకండ్ వన్. నెక్స్ట్, కిరీటి తన తండ్రితో నువ్వు నన్ను స్కూల్ నుండి తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు దయచేసి క్లాస్కి రాకు, నేను పికప్ స్పాట్కి వస్తాను, ఎందుకంటే మా ప్రిన్సిపల్ తల్లిదండ్రులు పికప్ పాయింట్ వద్ద మాత్రమే వేచి ఉండాలని మరియు క్లాస్కి వెళ్ళకూడదని చెప్పారు అని అన్నారు. కిరీటి కోల్బర్గ్ యొక్క ఏ వికాస దశలో ఉన్నాడు అంటే తను తెలుసుకున్నాడు, నువ్వు స్కూల్కి రాకు, మా సార్ వాళ్ళు కోపడతారు, వెళ్ళకూడదు అని చెప్పారు. అంటే తను అర్థం చేసుకున్నాడు కాబట్టి ఎన్ని ఫోర్త్ స్టేజ్. ఫోర్త్ స్టేజ్ అంటే సెకండ్ స్థాయి. మంచి బాలు నీతి దశ తర్వాత విధేయత శిక్షణ, మంచి బాలు నీతి థర్డ్, ఫోర్త్, సెకండ్ స్థాయి. మంగళ తన భార్యతో పెద్ద కొడుకు ఇంజనీర్ కావాలని, చిన్న కొడుకు డాక్టర్ కావాలని కోరుకున్నానని చెప్పారు. అతని భార్య దీనికి అంగీకరించలేదు. మరియు ఇంజనీరింగ్ మరియు డాక్టరే కాకుండా ఏ రంగాలలో వారు ఎక్కువ విజయం సాధిస్తారో తెలుసుకోవడానికి వారి కుమారులను ఒక నిపుణుడి వద్దకు తీసుకెళ్లింది. ఇక్కడ నిపుణులు పిల్లల భవిష్యత్ సఫలతను అంచనా వేయడానికి ఉపయోగించిన పరీక్షలు సహజ ఆప్టిట్యూడ్ టెస్ట్, సహజ సామర్థ్య పరీక్షలు. సెవెంత్ క్వశ్చన్, చిత్ర తన రెండో తరగతి విద్యార్థులను రాబోయే పోటీ కోసం ఇంట్లో అందులో ఉన్న పాత సామాగ్రిని ఉపయోగించి ఎటువంటి డబ్బు ఖర్చు లేకుండా తమ దుస్తులను సిద్ధం చేసుకోవాలని కోరింది. చిత్ర ఇక్కడ దీనిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది. చిత్ర రెండో తరగతి విద్యార్థులను రాబోయే పోటీ కోసం ఇంట్లో అందుబాటులో ఉన్న పాత సామాగ్రిని ఉపయోగించి ఎటువంటి డబ్బు ఖర్చు లేకుండా తమ దుస్తులను తయారు చేయాలని చెప్పింది అన్నట్టు. ఇందులో ఆమె ఏమి ఉపయోగించింది? విభిన్న ఆలోచన. అంటే ఇంట్లో ఉన్న మాత్రమే యూజ్ చేయాలి, డబ్బు ఖర్చు లేకుండా అని చెప్పింది. అంటే విభిన్న ఆలోచన, అందరికి వచ్చేది కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించింది అన్నట్టు. ఎయిత్ క్వశ్చన్, ఒక ప్రాథమిక తరగతి ఉపాధ్యాయురాలు తన విద్యార్థులలో ఒకరు పాఠశాలకు మొబైల్ ఫోన్ను తీసుకువస్తున్నట్లు, తరగతి సమయంలో కూడా అతను దానితో ఆడుకుంటున్నాడని గమనించింది. విద్యార్థిని ప్రశ్నించినప్పుడు అతడు తన తల్లిదండ్రులే తనకు ఆ పరికరాన్ని ఇచ్చారని మరియు వారు ఎప్పుడూ తనని దేనికి వద్దని చెప్పలేరని చెప్పాడు. ఇక్కడ ఆ తల్లిదండ్రులు పాటించిన పెంపక శైలి. చాలామంది డౌట్ అడుగుతున్నారు కాబట్టి ఒకసారి చూద్దాము. తల్లిదండ్రులు పాటించిన పెంపక శైలి, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు దేనికైనా కాబట్టి అనుమతిపూర్వక, అంటే వద్దు అని చెప్పలేరు కదా, కాబట్టి అనుమతిపూర్వక పెంపక శైలి. ఆన్సర్ is 4. కింది వాటిలో మంచి మానసిక ఆరోగ్యం యొక్క లక్షణాన్ని గుర్తించండి. మానసిక ఆరోగ్యం యొక్క లక్షణం పరిపూర్ణతవాదిగా ఉండాలని ఆశించకపోవడం, not thinking about perfectism, ఊహ మరియు ఫ్యాంటసీ ప్రపంచంలో జీవించడం. అంటే అది కాదు ఎట్లయినా ఊహ అంటే మానసిక ఆరోగ్యం అని అన్నారు. ఎల్లప్పుడూ సాధించలేని పనులను ఎంచుకోవడం, ఇది కూడా కాదు. నిర్ణయం తీసుకోవడంలో స్వతంత్రంగా లేకపోవడం, ఇది కూడా. కాబట్టి పరిపూర్ణతవాదిగా ఉండాలని ఆశించకపోవడం, అన్ని పర్ఫెక్ట్ ఉండాలి అని ఆశించకపోవడం, అదే మానసిక ఆరోగ్యం యొక్క లక్షణాన్ని గుర్తించండి. అది సెకండ్ది. 10th question, విద్యార్థుల సామాజిక నైపుణ్యాల అభివృద్ధిపై సమూహ కృత్యాల ప్రభావాన్ని అధ్యయనం చేయడానికి నిర్వహించిన ఒక ప్రయోగాత్మక అధ్యయనంలో స్వతంత్ర చరం. సామాజిక నైపుణ్యాల అభివృద్ధిపై సమూహ కృత్యాల ప్రభావాన్ని కాబట్టి సమూహ కృత్యాలు. స్వతంత్ర చరం ఏంటిది? సమూహ కృత్యాలు. కింది వాటిలో ఒకటి అభ్యాసన రంగం, సంజ్ఞానాత్మక రంగం. సోము అనే 4 ఏళ్ల బాలుడికి తన ఇంటి తలుపులు నాబ్ను వృత్తాకార దిశలో తిప్పడం ద్వారా ఎలా తెరవాలో తెలుసు. అతను తన మామ ఇంటికి వెళ్ళాడు. అక్కడ వేరే నాబ్ ఉంది. దాన్ని అతడు అదే విధంగా తెరవడానికి ప్రయత్నించాడు. అది తెరుచుకోనప్పుడు అతను 2 3 విధానాలుగా ప్రయత్నించి తలుపు తెరిచాడు. దీన్ని థార్న్డైక్ యొక్క 2-3 విధానాలుగా చేసిండు కాబట్టి బహుళ ప్రతిస్పందన నియమం. షీబా ఒక కొత్త కార్యాలయంలో చేరింది. ఆమె సహ ఉద్యోగులలో ఒకరు చిన్నప్పుడు ఆమెను భయానికి గురి చేసిన ఒక వ్యక్తిలా కనిపించారు. కాబట్టి ఆమె అతనితో మాట్లాడడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఇది శాస్త్రీయ నిబంధన యొక్క ఈ సూత్రానికి యొక్క ఉదాహరణ. అంటే సహ ఉద్యోగులలో చిన్నప్పుడు ఆమెను భయపడడానికి గురి చేసిన ఒక వ్యక్తిలా కనిపించారు కాబట్టి ఎప్పుడు మాట్లాడడానికి ప్రయత్నించలేదు. ఇది శాస్త్రీయ నిబంధన యొక్క ఏ సూత్రం అవుతుంది అని అన్నాం. అంటే ఇక్కడ చూడండి, ఉద్దీపన సాధారణీకరణ అంటే ముందు ఎప్పుడో చూసిన అతనిలా కనిపించాడు కాబట్టి ఉద్దీపన సాధారణీకరణ. ఇక్కడ మనము ఆన్సర్ తెలియనప్పుడు మనము ఎలిమినేషన్ ప్రాసెస్లో కూడా ఆన్సర్ రాబట్టచ్చు కదా. ఇక్కడ చూద్దాం. నిర్నిబంధిత ప్రతిస్పందన అంటే సహజ ప్రతిస్పందన కాదు ఆన్సర్. ఇక్కడ ఉద్దీపన విచక్షణ సెకండ్ క్వశ్చన్ ఆన్సర్. ఉద్దీపన విచక్షణ అంటే ఏంటి? భేదాన్ని గుర్తించడము కదా, లేకుంటే భేదాన్ని తేడాను తెలుసుకోవడం. ఒక ఎగ్జాంపుల్ చెప్తా విచక్షణ గురించి. పావులో తన ప్రయోగంలో అండాకారపు రింగును ఒకసారి చూపించి ఆహారాన్ని ఇస్తాడు, వలయాకారపు రింగును చూపించి ఆహారం ఇయ్యడు. కొన్ని రోజుల తర్వాత అది అండాకారపు రింగును చూస్తే ఇట్లా లాలాజలము ఇట్లా ఊరుతుంది అన్నట్టు, కానీ వలయాకారంని చూపిస్తే లాలాజలం స్రవించదు. దీన్నే విచక్షణ భేదం గుర్తించడం అంటారు. అంటే ఇది కూడా కాదు కాబట్టి ఆన్సర్ ఇక్కడ ఫోర్త్ ఆన్సర్ ఏముంది? సహజ ఉద్దీపన అన్నది. సహజ ఉద్దీపన కూడా కాదు. ఆన్సర్ is ఉద్దీపన సాధారణీకరణ. ఈ విధంగా మన ఎలిమినేషన్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. Next question answer. Rohan ఒక 4వ తరగతి విద్యార్థి. శారీరక వైకల్యత గల తన క్లాస్మేట్ తన బ్యాగుతో ఇబ్బంది పడుతుండడం చూసి అతని బ్యాగును మోసుకెళ్లి అతనికి సహాయం చేశాడు. ఇది చూసిన టీచర్ రోహన్ ప్రశంసించాడు. దానివల్ల రోహన్ ఇతరులకు సహాయం చేస్తూ ప్రశంస అందుకున్నాడు. ఈ ఉదాహరణలో శారీరక వైకల్యత గల వారికి సహాయం చేస్తే రోహన్ చర్యను స్కిన్నర్ ఇలా పిలిచాడు.
ఏమని పిలిచాడు? ఆపరెంట్ అని పిలిచాడట. Fourth answer. వ్యక్తి తనకు తాను మరియు పరిసరానికి మధ్య ఈ ప్రక్రియ ద్వారా సమతుల్యత కాపాడడం సమతుల్యత అని పియాజే వివరించాడు. వ్యక్తి తనకు తాను మరియు పరిసరానికి మధ్య ప్రక్రియ ద్వారా సమతుల్యతను కాపాడుకోవడాన్ని సమతుల్యత అని పియాజే వివరించాడు. దీన్ని సంస్కరణ, అనుగుణ్యం రెండు అంటారు. సంస్కరణ అండ్ అనుగుణ్యం అంటారు, బోత్ వే అంటూ. రాజు అనే 4 ఏళ్ల బాలుడు తన కుక్క బొమ్మతో ఆడుకుంటూ ఇప్పుడు నువ్వు టాయిలెట్కి వెళ్ళే సమయం అయింది కాబట్టి మనం వాకింగ్కి వెళ్ళాలి అన్నాడు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారం పిల్లలు స్వీయ మార్గదర్శనం మరియు స్వీయ దర్శకత్వం కోసం ఇలాంటి స్వీయ సంభాషణ చేసుకుంటాడు అంటారు అని చెప్పింది వాళ్ళు వైగోట్స్కీ. కింది రెండు స్టేట్మెంట్స్ చదివి సరైన సమాధానం గుర్తించండి. అంతర్దృష్టి అభ్యసన ప్రారంభ ప్రయత్నంగా యత్నదోష ప్రక్రియ ద్వారా వెళ్తుంది, కానీ ఈ దశ ఎక్కువ కాలం ఉండదు. అంతర్దృష్టి అభ్యసనం అంటే ఏంటి? మనకి తటాల్లో ఆలోచన రావడం కదా. కోహ్లర్ ప్రయోగంలో సుల్తాన్ దూకడం ద్వారా అరటిపండును చేరుకోవడం ప్రయత్నించి ప్రయత్నించి ఫలితం సాధించలేకపోయాడు. కానీ అకస్మాత్తుగా అరటిపండు చేరుకోవడానికి పెట్టెను జంపింగ్ ప్లాట్ఫామ్గా ఉపయోగించాడు. అంటే ఈ రెండు కోహ్లర్స్ అంతర్దృష్టికి సంబంధించింది కాబట్టి A and B two are same statements కరెక్టే. అంతర్దృష్టి అభ్యసనంలో ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ చెందుతాడు, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఒక కొడుకు తన తల్లిదండ్రుల వీలునామా ప్రకారం ఆలయాన్ని భూమికి దానం చేయడం దీనిని ఒక ఉదాహరణ. తన తండ్రి తల్లిదండ్రుల వీలునామా ప్రకారము భూమి దానం చేశాడట, ఇది ఒక దేనికి ఉదాహరణ? బాహ్య ప్రేరణ. అంటే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల ప్రోద్బలంతో కాబట్టి బాహ్య ప్రేరణ. ఒక ఉపాధ్యాయురాలు విద్యార్థులు నేర్చుకోవాల్సిన పదాల జాబితాను అందించింది. కొంతకాలం తర్వాత ఆమె జాబితాలో ఏ పదం మూడో స్థానంలో ఉంది, జాబితాలో పక్కన ఏ పదం ఉంది, ఏ పదం దిగువన ఉంది అని ప్రశ్నలు అడగడం ద్వారా వారి స్మృతి కోల్పోవడానికి ప్రయత్నించింది. ఉపాధ్యాయుడు స్మృతిని అంచనా వేయడానికి ఉపయోగించిన పునఃస్మరణ పద్ధతి ప్రోబుడ్ రీకాల్ అట. ఇది నేను చదవలేదు ఎప్పుడు, ప్రోబుడ్ రీకాల్ కొత్తగా వచ్చింది క్వశ్చన్. Third answer. అభ్యాస బదలాయింపు అంటే వీటిని ఒక పరిస్థితి నుండి మరొక పరిస్థితికి అన్వయించడంతో కూడుకున్నది. ఆన్సర్ is జ్ఞానం, నైపుణ్యాలు, అలవాట్లు. Knowledge, skills, habits. అంటే ఒక పరిస్థితి నుండి మరొక పరిస్థితికి అన్వయించడంతో కూడుకుంది. జ్ఞానం అవసరమే, స్కిల్స్ అవసరమే, హ్యాబిట్స్ కాబట్టి ఏబీసీ. సెరిబ్రల్ పాల్సీ ఉన్న పిల్లలకు తెలుగులో 6th నుండి 10th తరగతుల వరకు మరియు ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో అన్ని సబ్జెక్టులో ఉత్తీర్ణ మార్కుల శాతం 20%. ఇది డైరెక్ట్ క్వశ్చన్, 20%. దీనితో పాటు వినికిడి లోపం ఉన్న వారికి 10th ఇంటర్లో 20% మాత్రమే పాస్ మార్కులు ఉంటాయి. మళ్ళీ బదురులకు విద్యా ఉద్యోగ రంగాల్లో 1% రిజర్వేషన్ కలదు. ఈ సెరిబ్రల్ పాల్సీ మరియు వినికిడి లోపం ఉన్న వాళ్ళకు కూడా అంతే, 20% ఉంటే మార్క్స్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్, విచారణ ఆధారిత అభ్యసనం యొక్క పరిమితిని గుర్తించండి. ఆన్సర్ is పాఠశాల పాఠ్యపుస్తకాలు విచారణ ఆధారిత అభ్యసనం ఆధారంగా వ్రాయబడలేదు. అంటే విచారణ ఆధారిత అభ్యాసం యొక్క పరిమితిని గుర్తించండి అని అన్నారు కాబట్టి దీని ఆధారంగా రాయబడలేదు అని ఇచ్చారు. ఇది శాబ్దిక అభ్యసనాన్ని పెంచుతుంది. అభ్యాసన అనుభవాలు పరోక్షంగా ఉంటాయి. కొత్త జ్ఞానాన్ని నిర్మించడానికి అవకాశం లేదు, నిర్మించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎంక్వైరీ బేస్డ్ కదా, ఎంక్వైరీ చేస్తే మనం కొత్త జ్ఞానాన్ని తెలుసుకుంటాం. అభ్యాసన అనుభవాలు పరోక్షంగా ఉంటాయి, అంటే ప్రత్యక్షంగా ఉంటాయి మనం ఎంక్వైరీ చేయడం ద్వారా. ఇది కూడా రాంగ్ ఆన్సర్, ఇది కూడా రాంగ్ ఆన్సర్, అంటే లేదు అనుకుంటే నెగిటివ్ ఇచ్చారు. ఇది శాబ్దిక అభ్యాసాన్ని పెంచుతుంది. మ్యాక్సిమం ఆన్సర్ is పాఠ్యపుస్తకాల విచారణ ఆధారిత అభ్యాసన ఆధారంగా వ్రాయబడలేదు అట. ఎంక్వైరీ బేస్డ్ లాగా రాయబడలేదు. ఆన్సర్ is 4. నాకు ఇది కూడా డౌట్ ఉంది కొంచెము. 22 క్వశ్చన్ ఒకసారి చూసుకోండి. కింది వాటిలో వ్యక్తిగత బోధనను నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో వ్యక్తిగత బోధనకు సంబంధించిన వ్యూహాలను గుర్తించండి. వ్యక్తిగత బోధనకు వైవిధ్యమైన అభ్యాస కృత్యాలు ఓకే, సాంకేతిక విద్య వినియోగం ఓకే, బోధన పద్ధతులు మార్చడం. కాబట్టి ఇది 3 కరెక్ట్ ఆన్సర్ అనిపిస్తుంది. ఆన్సర్ చూద్దాం. ABC correct answer. వైవిధ్య అభ్యాసన కృత్యాలు ఉండాలి వ్యక్తిగత బోధనలో, సాంకేతిక వినియోగం ఉండాలి టెక్నాలజీ, ఇండస్ట్రియల్ మెథడ్స్ ఉండాలి, ఆల్టర్నేటివ్ బోధన పద్ధతులు మార్చడం అంటే ఒకటే వేరే చెప్పదు కదా. ABC correct answer. కింది వాటిలో ఒకటి బ్రూనర్ సిఫార్సు చేసిన సర్పిల పాఠ్య లక్షణం పాఠ్య ప్రణాళిక లక్షణం కాదు. బ్రూనర్ సిఫార్సు చేసిన పాఠ్య ప్రణాళిక లక్ష్యం కాదు. బ్రూనరు మూర్తం నుండి అమూర్తానికి ఆన్సర్ ఉండాలి, కానీ రాంగ్ ఇచ్చారు, అమూర్తం నుండి మూర్తం. 25th question, కింది స్టేట్మెంట్లను చదివి సరైన సమాధానాన్ని గుర్తించండి. సానుకూల పాఠశాల వాతావరణ పాఠశాలలో అభ్యాసకుల వైఖరి మరియు నిమగ్నతను ప్రభావితం చేస్తుంది. కరెక్టే. సహాయక మరియు సంరక్షణ పాఠశాల పరిసరాల్లో పిల్లల్లో ప్రవర్తన సమస్యలు తక్కువ ఉండడానికి అవకాశం ఉంది. సహాయక మరియు సంరక్షణాత్మక పాఠశాల పరిసరాల్లో పిల్లల ప్రవర్తన సమస్యలు తక్కువ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏబి 2 రైట్, కాబట్టి ఆన్సర్ is 3. కింది వాటిలో ఒకటి అభ్యసన అనుకూలమైన వాతావరణాన్ని సూచించదు. ఇంటరాక్టివ్, పిల్లలందరికీ ఏకరీతిగా బోధన. ఇది అందరికీ ఈ ఆన్సర్ చూడగానే అర్థమవుతుంది. అనుకూలమైన వాతావరణాన్ని సూచించదు ఏంటిది? అందరికీ ఏకరీతి బోధన విధానం. అందరికీ ఒకే రకంగా చెప్తే అర్థం కాదు కదా. ఆన్సర్ is 2. ప్రభావవంతమైన తరగతి గది నిర్వహణ ఈ స్థాయిలో అభ్యాసకుల సాధనతో సహసంబంధం కలిగి ఉంటుంది. ఎలిమెంటరీ పాఠశాల, సెకండరీ పాఠశాల అభ్యాసకుల సాధనతో ఏ అండ్ బి. ఎలిమెంటరీలో అందరు ఫ్రెండ్స్గా మంచిగా ఉంటారు, అభ్యాస స్థాయిలో అభ్యాసకుల సాధనతో సహసంబంధం. సెకండరీలో కూడా ఫ్రెండ్లీగా ఉంటారు. A and B. బాల్య వివాహ నిషేధ చట్టం 2006 సెక్షన్ 9 ప్రకారం ఒక వయోజన పురుషుడు ఒక బాలికను వివాహం చేసుకుంటే ఎన్ని సంవత్సరాలు కఠిన జైలు శిక్ష విధించబడుతుంది? ఆన్సర్ is 2 సంవత్సరాలు. విద్యార్థి అందించాల్సిన, ఇది డైరెక్ట్ క్వశ్చన్ కాబట్టి చెప్పేసా. విద్యార్థి అందించాల్సిన అభ్యసన అనుభవాలు వీటిపై ఆధారపడి ఉండాలి. అభ్యసన అనుభవాలు, పాఠ్య ప్రణాళిక, అభ్యసన లక్ష్యాలు, విద్యార్థి ప్రవేశ ప్రవర్తన. A and B, ABC, B మాత్రమే, బీసీ. పాఠ్య ప్రణాళికకి అభ్యసన అనుభవాలు అవసరమే, అభ్యసన లక్షణాలు కూడా, విద్యార్థి ప్రవేశ ప్రవర్తన, వీటి మూడింటిపై ఆధారపడుతుంది కాబట్టి ఏబీసీ. మనం చూడండి ఖచ్చితంగా అన్ని ఏబీసీ ఉంది. ఇప్పటికి 4 క్వశ్చన్స్ ఏబీసీ ఏబీసీ ఉంది. ఆప్షన్స్ మంచిగా చదివి పెడితే మనం ఈజీగా మంచి మార్క్స్ స్కోర్ అవుతాయి. ఉచిత మరియు నిర్బంధ పిల్లల హక్కు ఆర్టీఈ చట్టం 2009లోని సెక్షన్ 8 ప్రకారం ఈ కింది వాటిలో ఒకటి సంబంధిత ప్రభుత్వ విధి కాదు. ఎలిమెంటరీ విద్యకు పాఠ్య ప్రణాళిక మరియు అధ్యయన కోర్సులలో సకాలంలో సూచించడం, ఉపాధ్యాయులకు శిక్షణ సౌకర్యాన్ని అందించడం కాదు అని ఇచ్చాడు కాబట్టి ఇది రైట్ అయితే కదా అని అనుకుంటున్నా. ప్రభుత్వ స్థాపించిన లేదా యాజమాన్యంలోని పాఠశాల కాకుండా వేరే పాఠశాలలో తమ పిల్లల విద్య కోసం తల్లిదండ్రులు చెల్లించే రుసుము తిరిగి చెల్లించడం. ప్రభుత్వం స్థాపించిన లేదా యాజమాన్యంలోని పాఠశాల కాకుండా వేరే పాఠశాలలో తమ పిల్లల విద్య కోసం తల్లిదండ్రులు చెల్లించే రుసుమును తిరిగి చెల్లించడం, తిరిగి చెల్లించరు వాళ్ళు, కాబట్టి ఇది నెగిటివ్. పాఠశాల భవనం, బోధన సిబ్బంది మరియు అభ్యసన పరికరాలతో సహా మౌలిక సదుపాయాలను అందిస్తుంది, శిక్షణ సౌకర్యాన్ని అందిస్తుంది, సకాలంలో సూచిస్తుంది సిలబస్ అనేది. కానదేంటి? Third option. Next తెలుగులో ఏం అబ్జెక్షన్స్ లేవని చెప్పారు ఆల్రెడీ. మనం నెక్స్ట్ వీడియోలో మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you, bye.